గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, మేము ప్రమాణ స్వీకారం చేసిన నాడే చెప్పాం, మేము పాలకులము కాదు సేవకులము అని. నాటి నుంచి నేటి వరకు అదే మాటకు మేము కట్టుబడి ఉన్నాం. ప్రజా శ్రేయసే ప్రథమ కర్తవ్యంగా అవిశ్రాంతంగా పనిచేస్తున్నాం. ప్రజా ప్రభుత్వం ఏర్పడే నాటికి తెలంగాణ రాష్ట్రానికి అధికారికంగా ఒక గీతము లేకపోవటం లోపంగా కనిపించింది. అందుకే ఉద్యమ కాలంలో ఉవ్వెత్తున స్ఫూర్తి రగిల్చిన సహజ కవి అందెశ్రీ రచించిన జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం గీతాన్ని అధికారికంగా గీతంగా ప్రకటించుకున్నాం. తెలంగాణ తల్లి నిలువెత్తు విగ్రహాన్ని రాష్ట్రానికి గుండెకాయ వంటి సచివాలయంలో ఆవర్షించుకున్నాం. రాష్ట్రాన్ని సూచించే సంక్షిప్త అక్షరాలను టిఎస్ స్థానంలో టీజీగా పునరుద్ధరించుకున్నాం. హైదరాబాదులోని మహిళా యూనివర్సిటీకి తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీగా నామకరణం చేసుకోవటంతో పాటు అనేక మంది కీర్తిశేషులు ప్రముఖులను స్మరించుకునే నిర్ణయాలు తీసుకున్నాం.